ఇక దశమ్మ దిశ లేదు దీనికి, దానికి దిశ లేదు. ఇక చూడుర్రి ఏమున్నది, నిర్ణయాలు అసెంబ్లీ, విధానపరమైన అన్ని డిసిషన్స్ అక్కడే. జాకి పెట్టి లేపాలి, లేపు. మాజీ మంత్రి తలసాని, తలసాని పేరు తీసుకురావాలని రాస్తారు గంతే. ఏముంటుంది అలా? చేతులకు సంఖ్యలు, గొంతుకలకు తాళాలు, ధర్నా చౌక్ ఎత్తివేసిన గత ప్రభుత్వం. మరి ఇప్పుడు మన గన్ పార్క్ గురించి రాసిందిరా, దాని గురించి ఎవిరా నీ అక్షరాలు సన్నాసి? ఎవి నీ అక్షరాలు ఎవిలా చూపెట్టు. నాపురు ఏది గన్ పార్క్ దగ్గర అమరవీళ్ళ ఆ చీనం దగ్గర చుట్టూ కూడా మొత్తం వేసేసారు కదా. ఇగో ఎక్కడ బాయ్ చూపెట్టు తాగిడా. ఇగో తెలంగాణ అమరవీరుల స్తూపం చుట్టూ ఇగో ఈ కంచేసిలు. దీని గురించి ఏది నీ వార్తలలో ఒక్క పేపర్లోనన్నా కనబడుతుందా? కనబడే. ఇవన్నీ ఎవరు ఏం చెప్తారో నేడే ఏంది తర్వాత 700 కోట్లు గంతే. ఇక మొత్తం వీళ్ళ గురించే తప్ప ఏముండదు ఇలా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించుర్రి. ఈ గన్ పార్క్ దగ్గర ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చూసిర్రు కదా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ కంచెను మీరు ఎట్లా చూస్తారు, ఈ కంచె మీద మీ అభిప్రాయం ఏంది, ఈ కంచెను ఈ ప్రభుత్వానికి సంబంధించి మీరు ఎట్లా చూస్తారు అనేది నాకు ఫోన్ చేయరు. ఇగో ఇక్కడ నెంబర్ రాస్తానా, దీనికి ఫోన్ చేసి మీరే చెప్పుర్రి కంచెల కథ ఏంది. ఆనాడేమో కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన కంచె వాళ్లే కూల్చేసి వాళ్ళు పెద్ద హైలైట్ గా చెప్పారు కదా. ఈ రోజు అమరవీరుల స్తూపం దగ్గర గన్ పార్క్ దగ్గర వీళ్ళు వేసిన ఈ కంచెను మీరు ఏమంటారు? దాంతో పాటు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లున్నది, దాంతో పాటుగా ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులను మీరు ఏమంటారు, వాటన్నింటికి సంబంధించి ఇగో ఈ నెంబర్లకు కాల్ చేయర్రి. మీరు కాల్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయరు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా చెప్తా ఉన్నా, మీరు కాల్ చేయరు. ఇగో ఈ నెంబర్కు కాల్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా చెప్పుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు నాతో మాట్లాడండి, పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజానికి చెప్పండి, ఈ కంచెల పంచాయతీ ఏంది, ఈ కథ ఏంది అనేది మీరు మాట్లాడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఫోన్ చేయరు. ఫోన్ చేసి ఈ కంచెల కథ ఏంది, ఎవరు ఏమన్నారు, ఏంది ఈ కథ ఏంది, ఇగో ఈ నెంబర్లకు కాల్ చేయరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ విధంగా ఈ పరిపాలన ఉన్నది అనేది కూడా మీరు రాయాల్సిన అవసరం, చెప్పాల్సిన అవసరం ఉంటుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కనబడుతుందా? ఓకే. ఇగో ఈ నెంబర్కు కాల్ చేయరు. 9908572666 నెంబర్కి కాల్ చేసి ఏంది కథ అనేది మీరు అడగాలి. ఈ కంచెల కథ ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మీరు చెప్పండి. ఎందుకు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రజల వాక్కు వేద వాక్కు అంటాడా, దీన్ని కూడా కాక్ అంటాడా, ఏంది అనేది కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే.